హలో అండి, నమస్తే. నేను మీ SS Raju, chairman and managing director, Raja Infra Developers, Tarnaka. ఈరోజు ఒక మంచి అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. ఆస్తి ఆదాయం, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అది ఆదాయ వనరుగా మనకు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయంపై నేను మీ ముందు చర్చించడానికి ఈ విధంగా నేను మీ ముందుకు రావడం జరిగింది. సో చాలామందికి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఒక అపార్ట్మెంట్ తీసుకోవడం ద్వారా డిప్రిషియేషన్ అవుతుందేమో, లేదా ఒక విల్లా కొనడం ద్వారా అప్రిషియేషన్ పెరుగుతుందేమో, లేదా ఒక ప్లాట్ తీసుకోవడం వల్ల అప్రిషియేషన్ పెరుగుతుందేమో అనే ఆలోచనలో అపార్ట్మెంట్ మీద ఉన్నటువంటి ఫోకస్ను కొంచెంగా తగ్గించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయము, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి అది ఓపెన్ ప్లాట్ అయినా కానివ్వండి, అపార్ట్మెంట్ అయినా కానివ్వండి, లేదా కమర్షియల్ ప్లేస్ అన్నా కానివ్వండి, విల్లా అయినా కానివ్వండి, దేని వ్యాపారాన్ని దేని సెక్టార్ని ఆ సెక్టార్కే మనం చూడాలి. ఉదాహరణకు ఒక అపార్ట్మెంట్ మనం తీసుకున్నాం. కామన్గా మనిషికి ఉండేటువంటి ఆలోచన ఏంటంటే, అయ్యో నేను అపార్ట్మెంట్ తీసుకుంటే డిప్రిషియేషన్ అవుతుందేమో, తగ్గిపోతుందేమో. కానీ ఆ అపార్ట్మెంట్ మీద, ఆ ఆస్తి మీద నెల నెల వచ్చే ఆదాయాన్ని క్యాలిక్యులేట్ చేయరు. సో ఈరోజు అపార్ట్మెంట్ అనేది డిప్రిషియేషన్లో వెళ్తే ఈరోజు హైదరాబాద్ నుండి ఎందుకు అపార్ట్మెంట్స్ ఉన్నాయి? ఒక కోకాపేట చూడండి, ఒక కొండాపూర్ చూడండి, ఒక గచ్చిబౌలి చూడండి, ఒక నానక్రమ్ కూడా చూడండి. వెస్ట్ హైదరాబాద్లో కోటి 2 కోట్లు, హైటెక్ సిటీలో 7 to 8 crores ఉందండి ఒక్కొక్క ఫ్లాటు. డిప్రిషియేషన్లోకి వెళ్తే అపార్ట్మెంట్స్కి అంత వాల్యూ ఎందుకుంది అంటే, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి అనేది ఏ సెక్టార్కి ఆ సెక్టారే దానికి అదే సార్ట్ అవుతుంది. అపార్ట్మెంట్కి అపార్ట్మెంటే సార్ట్ అవుతుంది, విల్లాకి విల్లానే సార్ట్ అవుతుంది, ఓపెన్ ప్లాట్కి ఓపెన్ ప్లాటే సాధ్యమవుతుంది. సో కమర్షియల్ ప్లేస్కి వద్దాం. కమర్షియల్ ప్లేస్ అనేది ఒక వనరుగా మనం చెప్పుకోవచ్చు. అంటే మనకు నెల నెల రెంటల్ వాల్యూ వచ్చేటువంటి ఒక సెక్టార్గా కానివ్వండి, ఒక ఆస్తిగా కానివ్వండి మనం చెప్పుకోవచ్చు.
కమర్షియల్ ప్లేసెస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మనకు నెల నెల ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. నెల నెల మనకు రెంటల్ వాల్యూ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అనేక కమర్షియల్ కాంప్లెక్సెస్లు మన సిటీలో ఉన్నాయి. దాదాపుగా 15 లక్షలు, 20 లక్షలు, 25 లక్షలు, 30 లక్షల్లో మనకు చిన్న కొంత స్క్వేర్ ఫీట్ చిన్న ప్లేసెస్తో కూడినటువంటి కమర్షియల్ కాంప్లెక్సెస్ కూడా మన హైదరాబాద్లో నిర్మించబడ్డాయి. సో వాటికి వచ్చేటువంటి రెంటల్ వాల్యూ వాటికి వచ్చేస్తుంది. అపార్ట్మెంట్ చూసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హైటెక్ సిటీలో ఉండేటువంటి My Home బూజా తీసుకోండి, దానికి ఎంత వాల్యూ ఉంది హైటెక్ సిటీలో. రామ్కి వాళ్ళే తీసుకోండి, అనేక కంపెనీలు, మంచి మంచి కంపెనీలు మరి వెస్ట్ హైదరాబాద్ వైపు అపార్ట్మెంట్స్ నిర్మించాయి. వాటిని చూడండి, రెసిడెన్షియల్ ఆ యాక్టివిటీస్ని చూడండి, రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ని చూడండి, మినిమం రెంటల్ వాల్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో రెంటల్ వాల్యూస్ అక్కడ. అంటే ఒక అపార్ట్మెంట్ డిప్రిషియేషన్లోకి వెళ్ళినప్పుడు రెంటల్ వాల్యూ అనేది ఏ విధంగా మనం ఆ విధంగా ఏ విధంగా రెంటల్ వాల్యూ అనేది మనం పొందుకోగలుగుతున్నాం. కాబట్టి మన మైండ్లో ఉండేటువంటి ఆ నెగటివిటీని మనం తీసుకోవాలి. ముందుగా మన మైండ్లో ఉండేటువంటి నెగటివిటీని మనం తీసుకున్నప్పుడు ఆ అపార్ట్మెంట్ కానివ్వండి, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కానివ్వండి, లేదా కమర్షియల్ అపార్ట్మెంట్ కానివ్వండి, లేదా కమర్షియల్ ప్లేస్ కానివ్వండి, ఏ విధంగా మనకు ఆస్తిని లేదా ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నాయి అనే దానికి ఒక మంచి ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కమర్షియల్ ప్లేస్ తీసుకున్నప్పుడు మనకు ఇంతకుముందు చెప్పినట్టుగా నెల నెల రెంటల్ వాల్యూస్ వస్తాయి. లేదా ఒక అపార్ట్మెంట్ మనం తీసుకున్నప్పుడు నెల నెల దానికి సంబంధించి రెంటల్ వాల్యూస్ వస్తాయి. ఆ రెంటల్ వాల్యూని మనం ఈఎంఐ కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఆ ఈఎంఐ అనేది తీరిపోయిన తర్వాత మనకు ప్రాపర్టీ అనేది మనకు యాజ్ యూజువల్గా మిగిలిపోతుంది. కాబట్టి ఆస్తితో పాటు ఆదాయం పెరిగే మార్గం ఏంటంటే ఒక అపార్ట్మెంట్ని కానివ్వండి, ఒక కమర్షియల్ ప్లేస్ని కానివ్వండి, మనం కొనిపెట్టుకున్నప్పుడు నెల నెల మనకు అది ఒక వనరుగా ఉపయోగపడుతుంది, ఒక ఆదాయ వనరుగా మనకు ఉపయోగపడుతుంది, అంటే ఒక ఇన్కమ్ సోర్స్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడైనప్పటికి కూడా ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని దానికి రెంటల్ వాల్యూ వస్తుంది అనుకుంటే కనుక ఇమీడియట్గా అపార్ట్మెంట్ మీద ఇన్వెస్ట్ చేయండి. లేదా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ మీద ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, రిటర్న్స్ వస్తున్నాయి, ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ వస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఒక కమర్షియల్ స్పేస్ మీద మీరు ఇన్వెస్ట్ చేయండి. సో ఎక్కడైతే మనకు డబ్బు రిటర్న్గా, అంటే మనం పెట్టిన పెట్టుబడి రిటర్నబుల్గా మనకు వస్తుందో, అంటే ఈరోజు మీరు పెట్టినటువంటి ఏదైతే డబ్బు ఆదాయ వనరుగా మారి మీకు నెల నెల ఉపయోగపడుతుందో, ఒక అపార్ట్మెంట్ కానివ్వండి, ఒక కమర్షియల్ స్పేస్ కానివ్వండి, మీరు తీసుకోవడం వల్ల మీ జేబులో డబ్బులు ఉన్నట్టే నెల నెల కరెక్ట్గా మీకు జీతం వచ్చినట్టు ఆ రెంటల్ వాల్యూ అనేది, రెంటల్స్ అనేవి మీ పాకెట్లో పడిపోతాయి నెల నెల. కాబట్టి ఎవరైతే దాని మీద నెగిటివ్ థాట్ ఉందో, అపార్ట్మెంట్ మీద కానివ్వండి, కమర్షియల్ ప్లేసెస్ మీద కానివ్వండి, నెగిటివ్ థాట్ ఉన్న వాళ్ళు అది విరమించుకోండి. ఎందుకంటే దేని వాల్యూ దానికి, మార్కెట్లో ఏ వస్తువు వాల్యూ దానికే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మాట్లాడేటువంటి మైక్ ఒక వాల్యూ ఉంటుంది, కెమెరాకు ఒక వాల్యూ ఉంటుంది, సో మార్కెట్లో ఈ చెట్టుకు ఒక వాల్యూ ఉంటుంది. సో ప్రతి వస్తువుకు దాని వాల్యూ దానికే ఉంటుంది ఇంపార్టెన్స్. కాబట్టి దేని మీదైనా కూడా నెగిటివ్ ఒపీనియన్ అనేది మంచిది కాదనేది నా అభిప్రాయం.